నమస్కారం, మీ విజయ్ కుమార్ గంట. ప్రజాయుద్ధ నౌక ప్రజలను జాగృతం చేసినటువంటి గొప్ప గాయకుడు, వాగ్గేయకారుడు గద్దర్. గద్దర్ ఏ రాజకీయ సిద్ధాంతాల నుంచి వచ్చారు, ఏ రాజకీయ సిద్ధాంతాలను అనుసరించారు, ఏ వ్యవస్థకు ఆయన లోబడి పనిచేస్తూ ప్రజా జాగృతం కోసం సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు, పాటని ఆయుధంగా చేపట్టారనే అంశాలను మనం విశ్లేషించటానికన్నా ఆయన ఖచ్చితంగా ఈ దేశం గర్వించదగినటువంటి గొప్ప గాయకుడు, చైతన్యకారుడు, ప్రజల్ని కదిలించినటువంటి వ్యక్తి. ఆయనకు తెలంగాణ ప్రభుత్వం పద్మ పురస్కారాన్ని సిఫార్సు చేయటం అభినందనీయమైనటువంటి విషయం. కేంద్రం ఎందుకు ఆయనకు అవార్డు ఇవ్వలేదనే అంశాన్ని మనం ఈ సందర్భంగా ప్రస్తావించుకుంటే అది ఒక రకంగా దురదృష్టకరమైనటువంటి ఆలోచన చేసిందని అనుకోవాలి. ఎందుకనంటే ప్రధాని నరేంద్ర మోడీ మెచ్చిన వ్యక్తి గద్దర్. ఏ సందర్భంలో మెచ్చారనేది అందరికీ తెలుసు. ఆయన ఒక సుదీర్ఘమైనటువంటి లేఖ గద్దర్ వాయులీనమైనప్పుడు స్పష్టంగా ఆ కుటుంబానికి రాశారు. ఎందుకంటే చాలా సునిశితంగా గద్దర్ పాటలు విన్నట్టు పరిశీలించిన తర్వాతే ఏ లేఖ రాసినా ఏ ప్రశంస చేసినా మోడీ చేస్తారన్నది అందరికీ తెలిసిన విషయం. ఆయనకు పద్మశ్రీ లేదా పద్మశ్రీ పురస్కారాలు రాలేదని ఆయన కుటుంబం కానీ తెలంగాణ ప్రభుత్వం ఆక్షేపించడం కొంత తప్పేం లేదు. ఎందుకంటే మీకు తెలుసు, పద్మభూషణ్ అవార్డు వచ్చినటువంటి కొంతమంది విదేశాలకు వెళ్ళి లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొని నానా తిప్పలు పడి బయటపడి ఉన్నవారు ఉన్నారు. కాలగతిలో గుర్తింపు లేకుండా పోయి ఇప్పుడు పద్మభూషణ్తో గుర్తింపులోకి వచ్చారు. అలా క్రిమినల్ నేర చరిత్రలో ఉన్న వాళ్ళు ఉన్నారు, ఆయన నేరాలు నిరూపించి. వాళ్ళతో పోల్చుకున్నప్పుడు గద్దరుకి ఇవ్వటం అంటే ప్రజల్ని గౌరవ పద్మ ఇవ్వటం అంటే ప్రజల్ని గౌరవించటం. అది అది ఇందాక చెప్పిన వ్యక్తులకు ఇవ్వటం అంటే ఏమో రాజకీయ పార్టీలతో దోస్తీ పెంచుకోవటానికి లేదా కొన్ని వర్గాలతో దోస్తీ పెంచుకోవటానికి. అందువల్ల గద్దరు మీద బీజేపీ విమర్శలు చేయలేదు, కానీ బీజేపీ నాయకులు చేయటం సరికాదు.